సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా శాస్త్రీయంగా జరగాల్సిన పెళ్లిలో వికృత చేస్తలు వెలుగు చూస్తున్నాయి అయ్యగార్లను అవహేళన చేయటం ఇటీవల కామన్ హద్దు మీరే ప్రవర్తించి సాంప్రదాయానికి తూట్లు పొడుస్తున్నారు తాజాగా కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలంలో పురోహితుడిపై యువకుల దుశ్చర్య దుమారం రేపుతోంది పెళ్లివారి ఇంటికెళ్ళిన ఇంటికెళ్లిన హిందూ బ్రాహ్మణ సంఘాలు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాయి వెళ్ళిపోయింది పెళ్ళంటే సరదా ఉండడంలో తప్పులేదు కానీ అది హద్దు మీరకూడదు బంధుమిత్రులు సందడి చేయాలి వారిలో వారు ఆట పట్టించుకోవాలి కానీ ఇటీవల పెళ్లిల్లో యువకులు కొత్త ట్రెండ్ కనిపెట్టారు పురోహితులను టార్గెట్ చేసి వారిని ఆట పట్టిస్తున్నారు సోషల్ మీడియాలో ఇలాంటి వీడియోలు వైరల్ కావడంతో యువకులు ఇలా ప్రవర్తిస్తున్నారు యువ కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో ఈ నెల పన్నెండున ఓ వివాహ కార్యక్రమంలోనూ ఇదే జరిగింది మీకు తెలియదు ఎవరో ఆ కార్యక్రమం చేశారో మీ అబ్బాయికి తెలుసు అది చేత మీకు ఒక రోజు టైం ఇవ్వడం జరిగింది ఇంకో రోజు కూడా పెంచడం జరిగింది ఒక రెండు రోజులు మీకు టైం పెట్టాం వాళ్ళ బ్రాహ్మణులు కూడా మాకు ఫోన్ చేసి అడిగారు వాళ్ళు కూడా నేను సమాధానం చెప్తాను వాళ్ళ చుట్టాలు కూడా జరిగిందంతా విషయం చెప్తాను అందుచేత ఆయన కూడా ఈ పేటలో పెళ్లికి ఏమి రానని చెప్పేసి ఆయన మాట బాధపడుతున్నాడు ఆయన అందుచేత మీ పెళ్లి జరిగిన పెళ్ళికొడికి పెళ్లి ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళ కాపురం బాగా చేసుకోవాలి అంటే మీరు ఒక ఉద్దేశ ప్రకారం మీరు ఏంటంటే ఎవరైతే ఈ ఇబ్బంది పెట్టారో వాళ్ళు మీరు రెండు రోజుల్లో తీసుకొస్తారు మీరు రెండు రోజులు టైం పెట్టాము ఇప్పుడు మీడియా పరంగా చెప్తున్నాను అర్చకులు కానీ పురోహితులు కానీ ఎవరైనా సరే ఏదైనా అన్నా సరే మొత్తం విశ్వ హిందూ పరిషత్తు బజరంగదల్లు శ్రీరామ హిందూ సేవా సంఘం బ్రాహ్మణ సేవా సంఘం ఎన్ని సేవా సంఘాలు ఉన్నాయి అన్ని సేవా సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా జరుగుతుంది ఇక్క ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే బ్రాహ్మణులకి అర్చకులకి పురోహితులకి ఏ ఇబ్బంది జరగకూడదు తొక్క తీసేస్తాను ఒక్కొక్కరిని కూడా చెప్తాను అది నేను మా బాగులు కాదు ఆ వివాహ తంతుని జరిపించడానికి గ్రామానికి చెందిన పురోహితుడు ఆచల సూర్యనారాయణమూర్తి శర్మ వెళ్లారు వివాహం జరిపిస్తున్న సమయంలో కొంతమంది ఆకతాయిలు పురోహితుడిపై దుశ్చర్యకు పాల్పడ్డారు ఈ సమయంలో ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినా ఆవేదన చెందిన వదల్లేదు అక్కడున్న పెద్దవారు కూడా వారించలేదు ఈ తంతంత వీడియోలో చిత్రీకరించి ఎవరో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు తాజాగా ఏ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది అది వైరల్ కావడంతో బ్రాహ్మణ విశ్వ హిందూ పరిషత్తు సంఘాలు తీవ్రంగా ఖండించారు పలువురు బాధితుడు ఇంటికి వెళ్లి పరామర్శించారు కారకులు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు లేకపోతే పోలీసులకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు నా పేరు ఆజ్ఞాన అలా పక్కది నేను సాధారణంగా రాలేరా దీని మీద ఉన్నత అధికారులతో కూడా మాట్లాడి అతనిపై పూర్తి స్థాయిలో కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది అలాగే ఈ రోజు ఎక్కడైతే ఆయనకి అవమానం జరిగిందో అక్కడికి రావడం జరిగింది ఆ కుటుంబం కూడా ఎంతో బాధపడుతుంది ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా మనతోనే ఉన్నారు నేను సాంప్రదాయబద్ధంగా నా కొడుకు పెళ్లి చేశాను అలాగే ఆ బ్రాహ్మణోత్సాలను మేము పిలుచుకోవడం ఆయన రావడం మాకు చాలా సంతోషం కానీ ఇక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు ఎదవలు కావాలని ఈ విధంగా చేసి మేము పెళ్లి యొక్క పనుల్లో నేను పూర్తిగా నిమకనమై ఉంటే దాన్ని కావాలని వాళ్ళు ఎలా చేశారని చెప్పి ఆ తల్లి కూడా కంటనాలు పెట్టుకుని చాలా బాధపడ్డారు మేము ఒకటే కోరుకుంటున్నాం ఎక్కడైతే హిందూ సమాజాన్ని కాపాడటం కోసం బ్రాహ్మణోత్వంలో మనకు అనేక కార్యక్రమాలు చేస్తారో వాళ్ళని మనం గౌరవించుకోకపోతే వాళ్ళని మనం రక్షించుకోకపోతే రానున్న తరంలో భవిష్యత్ అంతా కూడా అంధకారం అవుతుందని చెప్పి మేము ఎవరికైనా సరే తెలియజేస్తున్నాం అలా ఇటువంటి ఎటువంటి వ్యతిరేక పనులు ఎవరు ఎక్కడ చేసినా కూడా ఊరుకోమని చెప్తున్నాం ఎందుకంటే హిందూ కుటుంబం అంటే మా కుటుంబంతో సమానం కాబట్టి మనం ఆ కుటుంబం సంబంధించి పెట్టడం కాబట్టి తల్లికి చెప్పడం జరిగింది అమ్మ ఇది కరెక్ట్ కాదంటే ఆవిడ కూడా రెండు రోజుల టైంలో ఎవరైతే చేశారో ఆ స్టూడియో వాడిని అలాగే ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఆవిడ ఖండిస్తారని చెప్పి శిక్షిస్తారని చెప్పి నేనే పెద్ద మనుషులు పెట్టి ఊరుకోనని చెప్పి ఆ తల్లి కూడా చెప్పడం జరిగింది పెళ్లి శాస్త్రీయంగా జరగాలి మంత్రాలు వేదోక్తమైన తంత్రాలు సాంప్రదాయాలు సదాచారాలు గమనీయమైన కళ్యాణ క్రతువులో ప్రతీది రమణీయంగా సాగాలి కానీ ఇలాంటి చిల్లర చేష్టలు పెళ్లి పవిత్రతను దెబ్బతీస్తాయి పెళ్లిలో పురోహితులను హద్దుమీరి మీరి ఆట పట్టిస్తున్న వారిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి మీరు మీరు చెప్పారా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి